మేడమెట్ల ఆరగా కింద వరండాలో లక్ష్మణ్ స్టూల్ మీద కూర్చుని ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సామాన్లు ఏవో లెక్క చూస్తున్నాడు. మనిషి బాగా నలిగిపోయాడు. గడ్డం మాసిపోయింది. భుజం మీద ఒక మాసిన నాప్కిన్ ఉంది. పాపం ఈ పదమూడు రోజుల హడావిడంతా అతని మీదుగానే జరిగింది. మా వసుంధర దృష్టిలో క్లర్కులు వగైరాలంటే వాళ్ళ ఆయనకు తనకి ఊడిగం చేయడానికి వచ్చారని. పాపం వాళ్ళ అయ్యగారి దృష్టిలో మంచిగా ఉండడానికి అలాగే పనిచేసి పెట్టేవారు. స్వతంత్ర భారతదేశం అంటారు కానీ ఈ సేవా పరాయణత, స్వామి భక్తి వగైరా పాదాల కింద ఈ స్వతంత్రత ఎప్పుడో సమాధి చేయబడింది. లక్ష్మణ్ విషయం అలా కాదు. ఎట్లాంటి వాళ్ళు నెత్తిని వేసుకుని అందరి పనులు చేస్తూ వాళ్ళ సంఖ్యలు వాళ్ళే వేసుకుంటూ ఉంటారు. ఈ బాపత మనుషుల్ని ఎవ్వరూ రక్షించలేరు. వాళ్ళ కర్మ అంతే. మెల్లిగా వెళ్ళి దగ్గరగా నిలబడ్డాను. వంట వాళ్లకు లెక్కలు కట్టి డబ్బులు ఇస్తున్నాడు. ఇంకొంచెం ఎక్కువేసేయండి అయ్యా అంటున్నాడు వంటవాడు. సర్లే అమ్మగారు నన్ను తిడతారు అంటూనే సర్దుతున్నాడు అతను. మా వసుంధర ఇలాంటి విషయాల్లో మహాగట్టి. అవసరం ఉన్న వాళ్ళకి ఆభరణాలన్నా ఇస్తుంది కానీ అక్కర్లేదు అనుకున్నప్పుడు ఐదు పైసలు కూడా లెక్క కడుగుతుంది. బహుశా ఈ పది రూపాయలు లక్ష్మణ్ జేబులోంచి పడినా ఆశ్చర్యపడక్కర్లేదు. లక్ష్మణ్, నా బట్టలు ఐరనింగ్కి ఇచ్చాను, తెప్పించి పెట్టు. రేపటి నుంచి కాలేజీ. మేడమెట్లు ఎక్కుతూ అరిచి చెప్పి వెళ్ళిపోయింది రమ. సరేనండి, లెక్కలు చూస్తూనే అన్నాడు అతను. అతని వంక జాలిగా చూశాను. ఏ ఐదారు వందల జీతంతోనూ తన కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదరించి ఉద్యోగం వేయించారన్న కృతజ్ఞత అతని చేత ఎన్ని పనులు చేయిస్తుంది. ఇతడు ఒక్కడు, ఎన్ని బాధ్యతలు. చటుక్కుని గుర్తుకొచ్చింది ఉమా ఆఖరి ప్రయాణంలో దగ్గరగా ఉన్నది ఇతనేనని. లక్ష్మణ్ పిలిచాను. వస్తున్నాను సార్. జమా ఖర్చు పుస్తకాలు సర్దేసి పనివాళ్ళకి ఆదేశాలు ఇచ్చి నా వెనకాలే వచ్చాడు మెల్లిగా. ఇంటి వెనకాల తోటలో సిమెంట్ బెంచి మీద కూర్చున్నాం ఇద్దరం. అరిచేయి చూసుకుంటూ ఆలోచిస్తున్నాడు అతను. ఏమిటి నీ చేతి నిండా పసుపు ఆడపిల్లలాగా అన్నాను నవ్వుతూ. ఇందాక జాడీలోంచి కింద పడితే వంట వాళ్లతో పాటు ఎత్తాను సార్ అని నవ్వుతూ అన్నాడు. వాతావరణం చల్లగా ఉంది. విరజాజి మొగ్గలు జోగుతున్నాయి. చటుక్కున తల్లిండా జాజిపూలతో కాటుక కళ్ళతో ఉమ్మ గుర్తుకొచ్చింది. లక్ష్మణ్, ఉమ్మ ఎందుకు పోయిందంటావు? సూటిగా చూస్తూ అడిగాను. ఒక్కసారి తలెత్తి చూసి తల వంచుకున్నాడు. మాట్లాడలేదు. అతనికి తెలిసి ఉండకపోవచ్చు. అయినా అతనికి ఎలా తెలుస్తుంది ఎందుకు చచ్చిపోయిందో ఆలోచిస్తూ అన్నాను. బతకలేక ఠపీమని సమాధానం ఇచ్చాడు లక్ష్మణ్. ఉలిక్కిపడ్డాను. నిజానికి అదేం గొప్ప సమాధానం కాదు, బతకలేకే చచ్చిపోతారు. కానీ లక్ష్మణ్ అలా సమాధానం ఇవ్వడం కొంచెం ఆశ్చర్యం అనిపించింది. పరీక్షగా అతని వంకే చూశాను. సూటిగా నా వంక చూస్తున్నాడు. అతని కళ్ళు నిర్మలంగా ఉన్నా అందులో కన్నీటి పొర.
దూరంగా ఎక్కడి నుంచో అయ్యప్ప భజన తాలూకు విచిత్రమైన సంగీతం వినిపిస్తోంది. నిజం సార్, ఆవిడ బతకలేకే చచ్చిపోయారు. ఎలా అని అడక్కండి, నేను చెప్పలేను, నాకు తెలియదు కూడా. కానీ ఇదేదో ఇలా జరుగుతుందని మొదటి నుంచినే అనుకుంటూనే ఉన్నాను నేను. అతని గొంతులో అణిచిపెట్టుకుంటున్న దుఃఖం. ఆశ్చర్యంగా చూశాను. ఇతను మా వాళ్ళ ఇంట్లో పనిచేసే మామూలు క్లర్క్. కనీసం వాళ్ళ ఇంటి గోడలు డిస్టెంపర్కు కర్టన్లకు ఉన్న ఖరీదు కూడా చేయని మనిషి అక్కడ వాళ్ళ దృష్టిలో. కానీ మనిషి. ఎందుకని నీకు అలా అనిపించింది లక్ష్మణ్? కుతూహలంగా అడిగాను. చెప్పలేను సార్. కారణం ఆమె గారి పట్ల నా ఆగిపోయాడు. ఒక్కసారి రెండు అరచేతుల్లోనూ మొహం దాచుకుని ఏడ్చేశాడు. ఆశ్చర్యంగా చూస్తూ కూర్చున్నాను. కాసేపు ఏడవనిచ్చాను. ఏడ్చే మగాడి మీద నాకేం పెద్ద గౌరవం లేదు. కానీ లక్ష్మణ్ ఏడుపులో ఏదో తెలియంది, చెప్పలేంది అయిన బరువు ఉంది. దుఃఖానికి వైబ్రేషన్ ఉంటుందేమో. నా కళ్ళలో కూడా నీరు తిరిగింది. మెల్లిగా అతని భుజం మీద చెయ్యేశాను. ఏడవకు లక్ష్మణ్, పోయిన పిల్లలాగూ తిరిగిరాదు. కానీ పిచ్చి పిల్ల అనవసరంగా చచ్చిపోయింది. అంత ఆవేశం ఏమిటి? ఏం జరిగితే మాత్రం? చాలామంది కన్నా తను ఎంత సుఖంగా ఉంది, ఆలోచించుకోవద్దు అన్నాను లాలనగా. కాదు సార్, తలకాయ అటు ఇటు తిప్పుతూ అన్నాడు. కాదు సార్, ఎలా చెప్పాలి? పెదవి కొరుక్కుంటూ ఎటో చూస్తూ అన్నాడు. సార్, ఈ మల్లె తీగకి వేపకాయలు కాస్తే ఎలా ఉంటుంది? నా కవిత్వం చెప్పడం రాదు సార్, కానీ అంత అసహజంగా ఉంటుంది ఉమ్మ బతికుంటుంటే. ఆవిడ ఆవిడ దేవత సార్, ఈ లోకంలో ఉండకూడదు. ఆవేశంతో అతని గొంతు వణుకుతోంది. లక్ష్మణ్, ఎక్కడి నుంచో వసుంధర గొంతు వినిపించింది. వస్తున్నానండి, వస్తాను సార్ అని చటుక్కుని లేచి పరిగెత్తాడు. అతను వెళ్ళిన వంకే చూస్తూ కూర్చుండిపోయాను. ఏం పిల్లాడు ఇతను, ఇతను ఉమ్మంటే ఎంత గౌరవం, యజమాని కూతురు మీద ఎంత గౌరవం, ప్రేమ. చటుక్కుని ఆగిపోయాను. అతని ఉమ్మంటే ఉన్న ఆరాధన అదేం ఆశ్చర్యం కాదు. చాలా చోట్ల యజమానుల కూతుళ్ళ మీద తెలియని మమకారాలు పెంచుకుని చెప్పుకోలేక ఆగిపోయిన వారు సృష్టిలో చాలామంది ఉన్నారు. అవి శృతి మించి రాగానే పడి అల్లరిపడ్డవాళ్ళు ఉన్నారు. లక్ష్మణ్ తన స్థాయి తనకు తెలిసినవాడు. లాన్లో నడుస్తూ ఉంటే కాలి కుక్కపిల్ల తగిలింది. దాని కళ్ళలో తెలియని మమకారం. ఉమ్మ చచ్చిపోయిన నాటి నుంచి అది పాలు సరిగ్గా తాగడం లేట. బలవంతంగా పడుతున్నారు చచ్చిపోతుందేమోనని. మా ఉమ్మకేమైంది అని నన్ను ప్రశ్నించిన ప్రశ్నిస్తున్నట్టు చూసింది. మెల్లిగా దాన్ని ఎత్తుకునే ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నాను. చేతిలో కుక్కపిల్ల, లక్ష్మణ్ గురించి ఊహ.
కొంపదీసి అటు దిట్టు కాలేదు కదా. ఒకవేళ ఉమ లక్ష్మణ్ మీద ఆశలేమైనా పెంచుకుని, చచా ఇది వసుంధర కూతురు అయితే మాత్రం ఇలా చేయదు ఏమో. చెప్పలేని ప్రేమలు, అనుకోకూడని పరితాపాలు, ఇవన్నీ మామూలే. అందులో ఈ రచించే జబ్బున్న పిల్లాయే. ఇక మెల్లిగా వసుంధరకు చెప్పి ఇంటికి పెడదామని ఆవిడ గదిలోకి వెళ్ళాను. ఉమ్మ పెళ్లి చీరలు చాలా ఖరీదు చేసి ఉన్నాయి, తీసి జాగ్రత్తగా పెడుతోంది నా చెల్లెలు. రా అన్నయ్య, చూసావా ఈ చీరలు? ఒక్కొక్కటి ఐదు వేలు, ఇచ్చుడు రెండు మూడు వేలు. ఒక్కసారి కూడా కట్టుకోలేదన్నయ్య. ఏమొచ్చిందని ఇలా అన్యాయం చేసిపోయింది చెప్పు. మా కర్మ, నలుగురు నోళ్లలో నానాలని నా ముఖాన్ని రాసిపెట్టింది. మా అత్తగారి వాళ్ళు ఏమంటున్నారో తెలుసా అన్నయ్య? దాన్ని నేను డబ్బు మైకంలో అమ్ముకోవడానికి కూడా సిద్ధపడ్డాట. అందుకే ఈ కడుపు సోకంట. అసలే పిల్లపోయి నేను ఏడుస్తుంటే వెక్కిళ్ళు పెడుతూ మంచం మీద కూలబడిపోయింది. నాకు జాలేసింది. దగ్గరికి వెళ్ళి తల నిమురుతూ ఏడవకమ్మా అన్నాను. ఎవరి జీవితంలోనైనా ఇలాంటి సంఘటన జరిగితే మా వసుంధర ఎన్ని మాటలు అంటుందో నాకు తెలుసు. తన అత్తారి తరపు వారిని అది పెట్టిన రట్టుకు వాళ్ళు బదులు తీర్చుకుంటున్నారు సమయం వచ్చిందని. ఇవన్నీ లౌకిక ప్రపంచంలో మామూలే. నేను ఇంక ఇంటికి వెళ్తానమ్మా అన్నాను. అదేమిటన్నయ్యా, అప్పుడే నీకు ఇది పరాయిల్లు అయిపోయిందా? నాలుగు రోజులు ఉండేళ్ళు. దాని అత్తారి తరఫు వాళ్ళతో ఆయన గట్టిగా మాట్లాడలేరు. మనం పెట్టిన నగలు, ఇచ్చిన కట్నం, వీటి సంగతి మాట్లాడేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఈ వ్యవహారాలు తెగవు. నేను మాట్లాడితే ఈ పరిస్థితిలో తల్లి చూడు అని నానా మాటలు అంటారు. నలుగురు తరఫున పెద్దవాడివి, నువ్వే తేల్చి వెళ్ళు. నేను వింటూ నిలబడిపోయాను. వసుంధర, ఈ ఆస్తి పెరగడానికి నీ బుర్ర ఎంత కారణమో ఈ జన్మకు మా బావ గుర్తించలేడు అనుకుంటూ సరే అన్నాను. వ్యవహారాలు ముగ్గులోకి వచ్చేటప్పటికీ గరుడ పురాణాలు, పాపపుణ్యాలు, ప్రేమాప్యాయతలు కలికెంలో కూడా లేకుండా పోయాయి. రంజిత్ తనకు అత్తవారిచ్చిన కట్నం చెల్లెలిద్దరికీ పంచే ఏర్పాటు చేశాట. వాళ్ళ కుటుంబం రాజకీయాలు వాళ్ళకి, ఎవరికి ఏమో వదులుకోవడం ఇష్టం లేదు. అరుపులు, గోలలు, తిట్లు, ఒక లెవెల్లో శాపనార్థాలు. ఎట్లా అన్నా తగలబడవని. నా పిల్ల నాకు తిరిగి వస్తుందా అన్నాడు మా బావమరిది విసుకొచ్చి. వాళ్ళకేం తక్కువండి, నెల తిరగకుండానే మరో పిల్లని చేసుకుంటారు, మళ్ళీ ఇంత డబ్బు వస్తుంది. పిల్ల డబ్బు రెండు మనం ఎక్కువెందుకు పోవాలి? కాస్తా కూస్తానా నాలుగు లక్షలు ఆ పై పోనే పోయి ఏడుస్తూనే అంటుంది వసుంధర. నాలుగు లక్షలు అన్నమాట సామాన్యం కాదు. మళ్ళీ మా బావ రంగంలోకి వచ్చాడు. నానా గందరగోళాల తర్వాత రాజీకి వచ్చి మూడు లక్షలు తిరిగిచ్చేట్లు, నగలు వెండి సామాను ఇచ్చేసేట్లు ఏదో మతలబుకి వచ్చారు. ఏమిటి న్యూసెన్సు, ఉమ్మలేనప్పుడు దాని డబ్బు తీసుకునే రైట్ వాళ్ళకి ఏముందిట, బార్బరస్ పీపుల్ అని అరిచింది రమ. గోడకు ఆనుకుని ఈ అరిచే వాళ్ళకు మధ్య మధ్య కాఫీలు టీలు సప్లై చేస్తూ జరుగుతున్నదంతా నిర్లిప్తంగా చూస్తున్న లక్ష్మణ్ని నేను గమనిస్తూనే ఉన్నాను. నాకెందుకు అతని గురించిన అనుమానం పోవడం లేదు.
ఏమిటి లక్ష్మణ్ అవతల వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అని పరీక్షగా అడిగాను. మీకు తెలియందేముంది సార్, వీళ్ళందరికీ బస్సులు, కార్లు, ప్లేన్ టికెట్లు బుక్ చేసి అన్ని రకాల మర్యాదలు చేసినప్పుడు కూడా టైం వస్తే వీళ్ళు ఇట్లాగే మాట్లాడతారని మన అమ్మగారికి సార్కి తెలియదా సార్? అందరికీ అన్నీ తెలుసు, ఇదంతే అని నిర్లిప్తంగా వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడలేకపోయాను నేను. హడావుడి సర్దుకోగానే ఇల్లంతా పొగమంచు వాలినట్లయింది. రంజిత్ తరఫు వాళ్ళు వీడ్కోలు తీసుకుని వీలైతే మీరంతా మా ఊరు రండి అని మర్యాద కన్నారు. పిల్ల లేకపోయినా మీరు కూడా వస్తూ పోతూ ఉండని వీరన్నారు. ఇంకా ఎవరూ ఎక్కడికి రారని అందరికీ తెలుసు. ఇదంతా ఫార్మాలిటీ అంతే. ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదు. మెల్లిగా లేచి లాన్లో పచారాలు చేద్దామని వచ్చాను. అక్కడ ప్లాస్టిక్ వైరు మంచం మీద దిండు కూడా లేకుండా పడుకున్నాడు లక్ష్మణ్. ఇంట్లో అందరికీ పరుపులు దుప్పట్లు స సప్లై చేసిన అతను ఎలా పడుకుంటాడా, ఏం తిన్నాడని కూడా ఆలోచించదు మా వసుంధర. ఆ అంత పెట్టుకోకుండా ఏమన్నా ఉంటాడా అనుకుంటుంది. వెల్లికిలా పడుకుని ఆకాశంలోకి చూస్తున్నాడు అతను. లక్ష్మణ్, ఏమిటి ఆలోచిస్తున్నావు? మెల్లిగా మంచం మీద కూర్చుంటూ అన్నాను. సార్, మీరీపాటి వాళ్ళు ఇక్కడ గబాలను లేస్తూ అన్నాడు. నిద్ర పట్టలేదు, వస్తుంటే నువ్వు కనబడ్డావు, పర్వాలేదులే పడుకో అన్నాను నేను. సాధారణంగా నేను ఇలాంటి పరిస్థితుల్లో పడను, కానీ నాకు లక్ష్మణ్ మీద ఒక రకమైన సానుభూతి ఉంది. ఏమిటి ఆకాశం వంక చూస్తున్నావు అన్నాను. ఏం లేదు సార్, ఈ చుక్కల్లో ఎక్కడో ఉమ్మగారి చుక్కై కనబడతారేమోనని రెండు చేతులు వెనక్కి పెట్టుకుని ఆకాశం వంక చూస్తూ అన్నాడు. జాలేసింది నాకు. ఈ ఇంట్లో పాత్ర సామాన్తో సమానమైన అభాగ్యుడు అర్ధరాత్రి చనిపోయిన ఉమ్మ ఆత్మను చుక్కల్లో వెతుక్కుంటున్నాడు. జీవి ఈ పదమూడు రోజుల తర్వాత భూవాణులన్నీ దాటి వెళ్ళిపోతుందట సార్. పుణ్యలోకాలకు వెళ్ళగలిగిన వాళ్ళు కర్మానుబంధాన్ని బట్టి వెనక్కి వచ్చి జన్మెత్తుతారట. కర్మబంధాన్ని తెంచుకున్న వారు విముక్తులాత్మలు అవుతారట. ఉమ్మగారు బహుశా ఒక నక్షత్రమై ఆ నక్షత్ర మండలంలో ఎక్కడో ఉండుంటారు సార్. లక్ష్మణ్ కళ్ళల్లో నీరు. నాకెందుకో తెలియని అనుమానం ఇంకా కలుక్కుమంటుంది గుండెల్లో. నిజం నిజంగా కాలం కర్మం కలిసి వచ్చి ఈ ఇద్దరు ఒకరి ప్రేమ ఒకరు తెలుపుకోలేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమన్నా బలైపోయారా? లక్ష్మణ్, అసలు ఉమ్మ ఎలా ఎందుకు చేసిందంటావు? చెప్పాను కదా సార్, బతకలేక. నాకు తెలుసు ఇప్పుడు అతని చేత మాట్లాడించగలని. చుట్టూ నిశ్శబ్దం, అతని ఒంటరితనం, ఉమ్మ గురించిన భావన, ఇవన్నీ అతని చేత మాట్లాడిస్తాయి. ట్యాప్ చేయడంలోనే ఉంది ప్రజ్ఞ. లక్ష్మణ్, ఉమ్మ ఎవరినైనా ప్రేమించిందంటావా? ప్రేమ తెలియదు సార్, కానీ ఆమె ప్రేమించదగ్గ వ్యక్తి ప్రపంచంలో ఉన్నాడని నేను అనుకోను సార్. అదేమిటి?
ఇదే ప్రశ్నకు రమ నవ్వింది. పోనీ లక్ష్మణ్ని అనుమానిద్దాం అనుకుంటే ఈ సమాధానం ఏమిటి? ప్రేమికుడైన వాడు ఇలా సమాధానం చెప్పడే. తన్ను తాను తక్కువ చేసుకునేవాడెవడో ఎదుటి మనిషి తనదే అనుకునే నమ్మకం తెచ్చుకోడు. ఇదేదో భక్తుడు దేవత గురించి చెప్తున్న మాటలా ఉంది. ఎందుకని లక్ష్మణ్? ఉమా అంత గొప్పదా? నాకే నవ్వు వచ్చింది ఈ ప్రశ్నకు. నా మేనగోడలు నా ముందు గౌన్లు తొడుక్కుని తిరిగిన పిల్ల, దానికి గొప్పతనం ఆపాదించుకుని అమాయకుడు దుఃఖపడ్డం, నేను అడగడం చాలా బాగుంది. ఈ విషయమే కదిలించినప్పుడు ఏమో ముద్రష్ట పిల్ల తలెత్తుకోకుండా చేసింది, ఏం తక్కువ చేశామని అని పంచాంగం విప్పింది వసుంధర. ఏమో బావా, దానికి ఏం కావాలని మేము ఎప్పుడూ ఆలోచించలేదేమో. నాకెంతసేపు డబ్బు సంపాదన జాగ్రత్త పడ్డంతోనే సరిపోయింది. తల్లి చూసుకునేది ఇదంతా. ఏమో అందరి తల్లులు అమ్మలు కాలేదేమో. తడేంగ వస్త్రం ముఖానికి అడ్డం పెట్టుకుని శ్మశానం నుంచి రాగానే బావురుమన్న బావ గుర్తుకొచ్చాడు. ఏమిటి ఉమా, ఎవరికీ అర్థం కానిదా? మన మధ్య ఉన్న కొన్ని మసకలో ఉంటాయి. ఇన్నాళ్ళు దాని గురించి ఆలోచించలేదు. ఇప్పుడు ఒప్పుకోక తప్పదేమో. అదంతా నాకు తెలీదండి. ఆమెతో నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు, చెప్తే వినేవాడిని. ఆవిడికి ఇంట్లో మనుషులకి చాలా తేడా ఉంది సార్. ఎన్నోసార్లు నేను ఉద్యోగం వదిలి వెళ్ళాలనుకున్నప్పుడు, ఇంట్లో కష్టాలు భరించలేక చచ్చిపోదాం అనుకున్నప్పుడు ఆమెగారే నన్ను ఆపారండి. పరిస్థితులు మనుషుల్ని బలహీనలు చేసి నవ్వుకోవడాలు, ఆ తర్వాత క్షమించడాలు, ఇవన్నీ ఆవిడే నేర్పారండి. దాంతో నా కోపం, అర్థం లేని ఆవేశం తగ్గిపోయాయి. మరి చీపుగా ప్రవర్తించే వాళ్ళని చూస్తే జాలేస్తుంది అంతే. అటువంటిది మా అమ్మగారు చచ్చిపోతే నేను నా చేతుల మీదుగా ఇదంతా పెదవి బిగబెట్టి దుఃఖం ఆపుకుంటూ అన్నాడు అతను. అతని కళ్ళల్లో నీరు, కానీ మనసు ఏడుస్తోందని నాకు అర్థమైంది. కొన్ని కళ్ళతో చూడలేం, సాక్షిభూతాలు ఉండవు, కానీ అనుభవం అవుతుంది అని వేదాంతులు రాసేది ఇదిగో ఇలాంటిదేదో అయి ఉంటుంది. నేను ఆలోచిస్తున్నాను, లక్ష్మణుకు కనబడిన ఉమ నాకెప్పుడు అలా కనబడలేదే, ఎందుకని? నేను చూశానే కానీ పరిశీలించలేదా? కానీ నాకు వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఇంత చనువున్న మనిషి ఆఖరి క్షణాల్లో లక్ష్మణ్కి ఏం చెప్పుండదా? అదే అడిగాను. లేదు సార్, ఆవిడేం చెప్పలేదు. కనీసం తన బాధ కూడా బయటపడలేదు. భలే మభ్యపెట్టారండి అందరినీ. బహుశా మేమందరం బాధపడడం ఆవిడకి ఇష్టం లేదేమో.
ఈ లక్ష్మణ్తో మాట్లాడి ప్రయోజనం లేదు, విషయం బయటికి రాదు. ఇతనికి ఉమ ఏం చేసినా గొప్పగానే ఉంది. ఆ భర్త ఏమిటి లక్ష్మణ్, శవాన్ని పోలీసులకు అప్పగించి నిన్ను కాపలా పెట్టి వెళ్ళిపోవడం ఏమిటి? కనీసం మానవత్వం ఉండాలి కదా. ఈ మాటలతో లక్ష్మణ్ లోపల మనిషి బయటికి రావాలి. కారణం, అతను అంతగా గౌరవించే మనిషి శవంగా మారేటప్పటికీ అలా వదిలేసి వెళ్ళిపోయిన వాడిని భరించలేక కొన్ని నిజాలు మాట్లాడతాడు కదా. తప్పులేదు సార్, అతని పరిస్థితుల్లో అతని మనస్తత్వంతో అంతకన్నా చేసేదేం లేదు. మౌనంగా ఉండిపోయాను. సరే పడుకో లక్ష్మణ్, ఆలస్యమైంది అంటూ లేచాను. మర్నాడు ఒక్క క్షణం కూడా నాకు ఉండబుద్ధి కాలేదు ఆ ఇంట్లో. ఏమిటో గజిబిజిగా ఉంది మనసు. ఈ ఇంట్లో మనుషులకి వాతావరణానికి దూరం అయితే తప్ప బతకలేననిపించింది. నా ఇంట్లో నా భార్య వియోగం నన్ను ఒంటరి వాడిని చేసిన ఈ వంట కుర్రాడు తోటమాలతో బోల్డ్ అంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ గోలలేమి మమ్మల్ని అంటావు. ముఖ్యంగా ఉమ్మని మర్చిపోవచ్చు. కానీ ఇలా అనుకోవడం ఎంత పిచ్చితనమో తర్వాత తెలిసింది నాకు.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.